బిగ్ బాస్ హౌస్లో రోజు రోజుకి ఘోరంగా మారుతున్న నిఖిల్ పరిస్థితి. అమ్మ బాబోయ్ అంటూ తల పట్టుకోవాల్సి వస్తుంది హౌస్మేట్స్కి. ఇంకా మణికంఠ సోఫా పైన కూర్చుని చాలా ఏడుస్తూ ఉంటాడు. అక్కడికి నిఖిల్ రావడంతో, నీ మొహం చూస్తుంటే నాకు చాలా కోపం వస్తుంది, నాతో అలా ప్రవర్తిస్తావా అంటూ చాలా బాధపడుతూ కనిపించాడు మణికంఠ. అయితే మరొక వైపు యష్మిని ప్రేరణ అయితే మాట్లాడుకుంటున్నారు. బాబోయ్, నిఖిల్లో రాక్షసులాగా అనిపించాడు, అదేమిటి బాబోయ్ అలా గేమ్ ఆడుతున్నాడు కనిపించవు అంటూ అక్కడ పొగుడుతున్నాడో తిడుతున్నారో నిఖిల్ని అర్థం కాలేదు. ఇక్కడ మణికంఠ మాత్రం చాలా బాధపడుతూ ఎమోషనల్ అయిపోతూ ఉంటున్నాడు. మనందరం చూసాం ఎగ్ టాస్క్లో మణికంఠని నిఖిల్ ఎలా తిప్పి కింద పడేశాడో. అలా తిప్పి విధానం చూస్తే నిఖిల్కి మణికంఠకి చాలా పెద్ద గాయం తగిలిందని అర్థమవుతుంది. ఇంకా లేవలేక సోఫాలోనే కూర్చొని ఏడుస్తూ ఉంటే మణికంఠ దగ్గరికి అయితే నిఖిల్ వెళ్ళి అయితే సారీ చెప్పడం జరిగింది. ఇంకా మణికంఠ కూడా చాలా ఎమోషనల్ అయిపోతూ వచ్చేస్తున్నాడు.